హాయ్, హలో, నమస్తే అందరికీ. నిన్ననే OG movie చూసి వచ్చాను. ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా ప్రస్తుతానికి నా దగ్గర భగవద్గీత లేదు. ఈ సరస్వతి సాక్షిగా, ఈ బుక్ సాక్షిగా OG movie గురించి, చాలా విషయాల గురించి పచ్చిగా నిజాలే చెప్పాలనుకుంటున్నాను. వీలైతే చూడండి, వినండి. ఇప్పుడు OG మూవీకి వస్తే, నేను అక్కడమ్మాయి అక్కడబ్బాయి నుంచి పవన్ కళ్యాణ్కి ఫ్యాన్. ఎందుకంటే ఆయన స్క్రీన్ మీద చూసి కాదు, అప్పుడు ఆయన డెడికేషన్, ఫస్ట్ మూవీకే ఆయన కరాటే బ్రిక్స్ పాల్గొట్టడం, వెహికల్ కింద ఆయన చేతులు పెట్టడం, వర్క్ పట్ల ఆయనకు శ్రద్ధ, డెడికేషన్, ప్లస్ ఆయన స్వాగ్, ఆయన స్టైల్, ఆయన హానెస్టీ. బయట వచ్చినా సరే ఎవరితో కలవడు, ఆయన పనేదో ఆయన చేసుకుని వెళ్ళిపోతాడు. చీమ కూడా హాని చేయని వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారు అని మొత్తం, అంటే ఒక పబ్లిక్ ఫిగర్ అయ్యుండి కూడా పబ్లిక్లో చాలామందితో మంచి చెడు వాళ్ళతో కలుస్తూ కూడా ఎవరికి హాని చేయకుండా ఆయన పనేదో చేసి నలుగురికి మంచి చేయాలని ఒక గొప్ప మనసున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. అందుకే అందరికీ గుండెలకు హత్తుకుంటాడు. ఆయన ఏదో హీరో అని కాదు, సెలబ్రిటీ అని కాదు, ఆయన లైఫ్ స్టైల్, ఆయన ఉండే ఒక పద్ధతి, ఒక మంచి గుణం ఆయన్ని అందరినీ సమాజానికి హత్తుకునేలా చేస్తుంది. ఈరోజు నేను హార్ట్ఫుల్గా ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ లాగా నిజాలు మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు OG సినిమాకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ ఉంటేనే కదా మూవీ చూడగలం. ప్లస్ మైనస్ నేను మాట్లాడతాను ఇప్పుడు సినిమా గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ లేదు. ఏదో ఒక ట్రక్ కంటైనర్, ఆ ట్రక్ లో RDX ఏదో ఉంటుంది. సో దానికోసం ఫైట్ చేస్తూ ఉంటారు. చివరికి ఆ ట్రక్ కూడా కాన్సెప్ట్లోనే ఉండదు. ఫస్ట్ స్టోరీ లేదు. ఇంకోటి నేను ఏం చెప్తానంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అనే జీవితంతో ప్రతి ఒక్కరు ఆడుకుంటున్నారు. ఎందుకు బాస్? పాపం ఆయన అడ్డం పెట్టుకొని ఆయన రక్త మాంసాలు పిండేసి ఆయన్ని తినేసి ఆయన జీవితంతో ఆడుకునేస్తున్నారు. ఎందుకు, ఎలాగంటే నేను చెప్తాను చూడండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సినిమా చేసిన పవన్ కళ్యాణ్ గారికి మంచి చేసినా, మంచిగా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పినా నీకు డబ్బులు ఫేమ్ వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు గురించి తిట్టినా, దూషించినా, ఆయన సినిమాని ఫ్లాప్ చేసినా నీకు డబ్బు వస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక నిలబడ్డాడు అంటే ఆయన్ని భ్రష్టు పట్టించేలా చేసినా కూడా జనాలకి డబ్బులు వస్తాయి, ఆయన్ని పైకెత్తినా కూడా డబ్బులు వస్తాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అజ్ఞాతవాసి అనే సినిమా కావాలని కావాలని ఫ్లాప్ చేశారు, కావాలని ఆయన డిగ్నిటీని పోగొట్టాలి రాజకీయాల ముందని ఆయన మూవీ ఫ్లాప్ చేశారు, డబ్బులు ఇచ్చి మరి. ఇది పచ్చి నిజం. ఆ సినిమాని ఫ్లాప్ చేసిన డైరెక్టర్లకి, మ్యూజిక్ డైరెక్టర్లకి డబ్బులు ఇస్తారు, హిట్ చేసినా దానికి డబ్బులు వస్తాయి. ఇప్పుడు శ్రీరెడ్డి లాంటి వాళ్ళు, ఇంకొంతమంది పోసాని లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ని తిట్టినా డబ్బులు వస్తాయి, ఇంకొంతమంది ఫ్యాన్స్ ఆయన్ని పొగిడినా డబ్బులు వస్తాయి. ఇలాగ ఆయనతో ఆడుకుంటున్నారు బాస్. ఆయన ఏదో సమాజ సేవ చేయాలని, అందరికీ మంచి చేయాలని అన్నీ వదిలేసి పాపం కష్టపడి ఇప్పటికీ అక్కడెక్కడో చూశాను, తాండాల్లో చెప్పులు లేకుండా నడవటం, ఆ షిప్ని సీజ్ చేయటం, ఎంత ఎంత ధర్మబద్ధంగా ఆయన బతుకుతున్నాడండి, ఎవరికి హాని చేయకుండా. అలాంటి వ్యక్తిని ఈరోజు సమాజం మొత్తం ఒక వ్యాపారం, ఒక ఆయన పర్సనాలిటీని ఒక వ్యాపారం చేసేసుకుంటున్నారు. ఆయన ఇంకా ఆయన స్టేజ్ ఇంకోటి ఏదో ఆయన వదిలేశాడు ఇండస్ట్రీని, ఆయన ప్రశాంతంగా ఆయన పని ఏదో ఆయన చేసుకునేయండి బాస్. ఇప్పటికీ ఆయన ఏకాగ్రత అంతా ఇప్పుడు ఫ్యాక్ట్ ఏం చెప్తున్నంటే ఆయన ఫోకస్ లేదు ఇక్కడ, మూవీస్ మీద ఫోకస్ లేదు. OG మూవీకి ఇప్పుడు వస్తాను ఇదంతా అయిన తర్వాత. OG మూవీలో first of all Pawan Kalyan గారు లేరు. అంటే ఇప్పుడు ఫోకస్ రాజకీయాల మీద ఉంది, సినిమాలు ఇంకా ఎంతోమంది కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉంటాయి, బతుకుతారు కాబట్టి సినిమాలు చేస్తున్నాడు. బట్ ఫోకస్ ఇక్కడ లేదు, ప్యాషన్ లేదు. సో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ లేరు. సో సెకండ్ పాయింట్ వచ్చి సినిమాలో చాలా మటుకు పవన్ కళ్యాణ్ గారు లేరు. సెకండ్ పాయింట్, ఫస్ట్ 40 నిమిషాలు పవన్ కళ్యాణ్ గారు కనిపించరు, మళ్ళీ అక్కడక్కడ కనిపిస్తారు. కనిపించింది మొత్తం కొన్ని డైలాగ్స్. సో ఇంకొకటి ఏంటంటే ఈ మైనస్లని ఫస్ట్ మైనస్లు మనం చెప్పుకుంటూ వద్దాం. సో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ శాతం సినిమాలో ఉండరు.
సో ఇప్పుడు OG మూవీ review కి వస్తే ప్లస్లు మైనస్లు మాట్లాడుకుందాం. ఫస్ట్ మైనస్ల గురించి మాట్లాడుకుందాం. మైనస్లు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ శాతం పవన్ కళ్యాణ్ గారు ఈ మూవీలో కనిపించరు. ఫస్ట్ 40 మినిట్స్ పవన్ కళ్యాణ్ గారు కనిపించరు. ఎక్కువ డైలాగ్స్ లేవు పవన్ కళ్యాణ్ గారికి. కనిపించిన ప్రతిసారి నరుక్కుంటూ పోవడమే, ఇంక నరకడం తప్ప ఏం లేదు. నడుస్తూ పోవడం, నరుక్కుంటూ పోవడం తప్ప డైలాగ్స్ ఏమి ఉండవు. ఇది అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పవన్ కళ్యాణ్ గారు కనిపించినప్పటి నుంచి ఎండింగ్ లాస్ట్ సెట్ దాకా ఓన్లీ నరకడమే, దాని తప్ప ఏం లేదు, డైలాగ్స్ లేవు. ఇంకొకటి, కొన్ని కొన్ని సెంటిమెంట్ సీన్స్లో ఎమోషనల్ పండించారా అంటే పండించలేదు. ఎందుకు పండించలేకపోయారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సినిమాల్ని వదిలేసి, బాహ్యంగా సినిమాలు వదిలేసి రాజకీయాల వైపు వెళ్ళిపోయాడు. అక్కడ బిజీ ఉండిపోయాడు. అక్కడ టెన్షన్స్, అక్కడ అవి ఇవి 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 రాజకీయ టెన్షన్స్ అంటే ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా. ఒక స్టేట్ని నడిపించే ఒక సెంట్రల్ మెయిన్ మినిస్టర్, ఒక సీఎంకి ఎంత బాధ్యత ఉంటుందో తెలుసు కదా. కాబట్టి ఇక్కడ ఏకాగ్రత లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఫోకస్ లేదు. నేను అలా చెప్పట్లేదంటే ఆయనకున్న బర్డన్ స్ట్రెస్ వల్ల ఆయన ఫోకస్ చేయలేకపోతున్నాడు. సో ఆ కొన్ని ఎమోషనల్ సీన్స్ కూడా పండించలేకపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆయన పెద్ద హోదాలో ఉన్నారు కాబట్టి ఇంకొక పాయింట్, ఆయన దగ్గర నుంచి కావాల్సిన అవుట్పుట్ రాబట్టుకోలేరు. ఎందుకంటే ఆయన పెద్ద హోదాలో ఉన్నాడు కాబట్టి ఆ మనిషి దగ్గర నుంచి రాబట్టుకోలేడు. సో కాబట్టి ఆయన బిజీ స్కెడ్యూల్స్ వల్ల ఆయన ఇందులో మూవీలో ఒక గెస్ట్ పాత్రలాగా ఉన్నాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మిగిలిన వాళ్ళంతా కొంచెం చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారికి డైలాగ్స్ లేవు. పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ హాఫ్ 40 మినిట్స్ పవన్ కళ్యాణ్ గారు లేరు. వచ్చిన మిగిలిన సీన్లంతా ఓన్లీ నరుక్కుంటూ పోవడం తప్పితే ఏం లేదు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. సో నాకేంటో పవన్ కళ్యాణ్ గారు ఈ మూవీలో గెస్ట్ రోల్ ప్లే చేసినట్టు అనిపించింది. జెన్యున్, ఓ సూపర్, అద్భుతం అద్భుతం. ఎందుకు నాకేంటో ఇంకొక డౌట్ వస్తుంది, ఆడియన్స్కి హిట్ మూవీ కావాలా ఫ్లాప్ మూవీ కావాలా? అస్సలు పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి మూవీస్ని భ్రష్టు పట్టిస్తుంది ఈ ప్రేక్షకులు. ఫస్ట్ ప్రేక్షకులే. బ్రదర్ బాగుంటే బాగుంది అని చెప్పండి, బాలేని సినిమాని సూపర్ ఎక్సలెంట్ అని మీరు హైప్ ఇచ్చుకుంటూ ఉంటే, ఓ తమన్ ఏం కొట్టావు, ఏమి తాగి కొట్టావు, ఏముందని అసలు ఎందుకు తమనికి అంత హైప్ ఇస్తున్నారో నాకు తెలియట్లేదు. కనీసం ఒక బీజం అన్న లేదు, ఓన్లీ సౌండ్ తప్ప ఏం లేదు. కనీసం ఒక పాట విందామంటే పాటలు కూడా లేవు అందులో. ఇంకోటి ఏంటి ఆ పాట, సరే కనీసం పాటల విషయానికి వస్తే ఒక పాట అదేదో మెలోడియస్గా ఉంది విందామంటే ఆ పాటలో అక్కడక్కడ బూతులే. ఉండిపో నా మూడు ముళ్ళులు కాదు, మూడు ముళ్ళు కాదు, మోడ ముళ్ళలాగా అని వినిపిస్తుంది. మొత్తం అంతా ప్రాసెస్ చేసేసి పెట్టారు. సౌండ్ తప్ప ఏం లేదు. ఓ తమన్ ఏం తాగి కొట్టావు, మ్యాన్షన్ హౌస్ తాగి కొట్టావు అని ఎందుకు హైప్ ఇవ్వాలి? బాగుంటే చెప్పండి. సెకండ్ పాయింట్, ఓ డైరెక్టరు నీకు దేవుడు గుడి కట్టాలి గుడి కట్టాలంటే ఒక అద్భుతమైన మీనింగ్ఫుల్ మెసేజ్ ఓరియంటెడ్ అద్భుతంగా ఆయన స్టేటస్కి తగ్గట్టుగా గొప్పగా ఆయన చేసే పనులకు తగ్గట్టుగా ఆయన స్వాగ్ని యూజ్ చేసుకుంటూ ఖచ్చితంగా సినిమా చేస్తే దాన్ని దేవుడు కట్టాలి. ఓన్లీ నరకడం తప్ప ఏం లేదు, ఒక డైలాగ్ లేదు, ఏం లేదు. ఎందుకు బ్రదర్? నేను నిజమైన అభిమాని, పవన్ కళ్యాణ్ అభిమాని. ఇప్పుడు మీరు సూపర్ ఎక్సలెంట్ బాగుంది బాగుంది, ఇంకా రివ్యూర్స్ ఏం చేస్తారంటే రివ్యూర్స్ని కూడా డబ్బులు ఇచ్చుకొనేస్తారు. review చేసే వాళ్ళు ఏముంది చెప్పండి, వాళ్ళకి డబ్బులు ఇస్తే సూపర్ అద్భుతం ఏ గ్రేడ్ 5 స్టార్ అని పెట్టేస్తారు, డబ్బులు ఇవ్వకపోతే బాగాలేదు అని చెప్తారు. సో పవన్ కళ్యాణ్ ఎలా వాడుకున్న డబ్బులే. పవన్ కళ్యాణ్ సినిమా ఒకటి స్టార్ట్ అవుతూ ఉందంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు డైరెక్టర్కి డబ్బులు ఇచ్చి ఈ సినిమాని ఫ్లాప్ చేయి, మ్యూజిక్ డైరెక్టర్స్కి డబ్బులు ఇచ్చి ఈ సినిమాని ఫ్లాప్ చేయి, సరిగ్గా చేయొద్దు అంటే ఖచ్చితంగా అందరికీ డబ్బే కావాలి కదా. ఇలాగ ప్రతి ఒక్కరూ ఆయన డైరెక్టర్లు, అలీగారు వెన్నుపోటు పొడిచారు, అందరూ వెన్నుపోటు ఎందుకు బాస్ పొడుస్తున్నారు? ఆయన ఎవ్వరికి హాని చేశారు? డబ్బులు తీసుకుని భ్రష్టు పట్టించడం తప్పితే ఫ్యూచర్లో నాకు తెలిసి 90% ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఒక సినిమా స్టార్ట్ చేశాడు, అపోజిషన్ పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చేశారు డైరెక్టర్కి, మ్యూజిక్ డైరెక్టర్కి డబ్బులు ఇచ్చేసేసారు. ఏం చేస్తారు? ఆ సినిమాని సరిగ్గా చేయకండి, అయిపోయింది, సినిమా అయిపోయింది. ఆయన్ని ఎలా మంచిగా చూపించినట్టే బ్యాడ్గా చూపించండి, అయిపోయింది. ఈ రకంగా ఆయన ఎన్ని రకాలుగా, కానీ ఒక్కటి నిజం చెప్తాను బాస్, ఆయనకున్న మంచి గుణం ఉంది కదా, ఆయన ఏం చేసినా చెత్త చేసినా ఎలా చేసినా సినిమా ఆయన ఎలా ఉన్నా సరే ఆయనకి అభిమానులు మాత్రం ఒక్కరు కూడా తగ్గరు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా ఆయన నేచర్ని అందరూ చూశారు, అది గుండెలకి హత్తుకునేలా చేసింది. మీరు ఎలాగన్నా చేయండి, మీరు వ్యాపారం చేసుకోండి, ఆయన మంచి నిలబెట్టి వ్యాపారం చేయండి. అపోజిషన్ పార్టీ వాళ్ళు వీళ్ళకి డబ్బులు ఇచ్చి సినిమా సరిగ్గా చేయొద్దు అని చెప్పండి, చేసేసుకోండి. నాకు తెలిసి ఈ రకంగా ఫ్యూచర్లో అపోజిషన్ పార్టీ సరే ఆయన ఏదైనా సినిమా స్టార్ట్ అవుతుంది అనుకోండి, డైరెక్టర్లకు అపోజిషన్ పార్టీ ఇదే జరుగుతుంది వెనకాల, అపోజిషన్ పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తారు, review వాళ్ళకి అపోజిషన్ పార్టీ వాళ్ళు కొంతమంది డబ్బులు ఇస్తారు, బాగాలేదని చెప్తారు. review వాళ్ళకి మన సైడ్ ఉన్న వాళ్ళు డబ్బులు ఇచ్చి బాగుందని చెప్పమంటారు. ఈ రకంగా మొత్తం సినిమాని హైప్ చేస్తున్నారు. అభిమానులే ఆయన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. బాగుంది, ఎక్సలెంట్, అద్భుతం అంటే మరి అదే చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ అదే చేస్తారు. ఎందుకు నిజాయితీని చంపి అబద్ధాన్ని మోసాన్ని గొప్పగా చెప్తున్నారు? సమాజంలో డ్రెస్సెస్ విప్పుకునే వాళ్ళని హైప్ ఇస్తున్నారు, వల్గర్ కంటెంట్స్ చేసే వాళ్ళకి హైప్ ఇస్తున్నారు, అక్కడ చెడు చేసే వాళ్ళకి హైప్ ఇస్తున్నారు. ఇలా హైప్ ఇస్తూ ఇస్తూ పోయి చెడును ఎందుకు ఇంప్రూవ్ చేస్తున్నారు? ధర్మాన్ని చంపేసి, మంచిని చంపేసి ఎందుకు చెడును హైలైట్ చేస్తున్నారు? మేబీ కలియుగమే ఇంతనా? కలియుగమే ఇంతనా? సో పవన్ కళ్యాణ్ గారి గురించి ఇట్లా మూవీస్లో చెప్పుకుంటూ పోతే, సో ఆయన సినిమాలో లేడు, ఎమోషన్స్ లేవు అక్కడ. ఫస్ట్ 40 minutes Pawan Kalyan గారు లేరు. మొత్తం అంతా నరుక్కుంటూ ఆయన వచ్చినప్పటి నుంచి డైలాగ్స్ లేవు, మొత్తం నరుక్కుంటూ పోవడం తప్పితే ఏమీ డైలాగ్స్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ లేదు. కానీ ఇది మా మూవీ యొక్క ఇది. దీన్ని మ్యూజిక్ సౌండ్ తప్ప ఏం లేదు, ఊరికే హైప్ ఇస్తున్నారు అంతే. ఆయన జస్ట్ ఆయనతో వ్యాపారం చేయటం తప్పితే కనీసం ఒక్కరన్నా కుటుంబ సభ్యులు ఎవ్వరి ఒక్కరైనా సరే వద్దు, ఇవన్నీ అవసరం లేదు. జస్ట్ ఆయన ఏదో ఆయన జీవితాన్ని ప్రశాంతంగా ఒక ఫామ్ హౌస్లో ఉండి గోవులకి ఆవులు వ్యవసాయం చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్న ఆయన్ని ఈరోజు వదలకుండా ఆయనతో అన్ని రకాలుగా వ్యాపారం చేసి ఆయన్ని బిజీ చేసేసి ఉక్కిరి బిక్కిరి చేసి ఊపిరి ఆడనివ్వకుండా చేసేస్తున్నారు పాపం ఆయన్ని. ఈరోజు నిజమైన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను చెప్తున్నాను ఆయన గురించి. ఎందుకు ఇలా ఆయన జీవితంతో ఆయన లైఫ్తో తెలియకుండా ఇంటర్నల్గా ఒక పేరు హోదా ఉన్నారు. అక్కడ రాజకీయాల్లో బిజీ, ఇక్కడ ఫ్యామిలీ, ఇక్కడ మూవీస్ అన్నా ఆయనతో సరిగ్గా చేయిస్తున్నారా? మూవీస్ నిజంగా జెన్యున్గా ఆయనతో చేయిస్తున్నారా? అదొక వ్యాపారం చేస్తున్నారు అంతే. ఆయనతో review ఆయన ఏంటంటే ఆయన ఎలాంటి సినిమా చేసినా కొన్ని లక్షల కుటుంబాలకి ఫుడ్ దొరుకుతుంది. హ్యాపీ ఏంటంటే ఆయనకి మంచి చేసినా డబ్బులు వస్తాయి, ఆయనకి చెడు చేసినా డబ్బులు వస్తాయి. సినిమా అంతా ప్లస్. ఇప్పుడు ఆ సినిమా యొక్క ప్లస్ వస్తే, నేను సారీ ఎమోషనల్గా నేను కొన్ని ఎక్స్టర్నల్ థింగ్స్ కూడా చెప్తున్నాను. ఇప్పుడు మూవీ ప్లస్కి వస్తే ఏంటంటే ఒక 4 విషయాలు నాకు నచ్చాయి. 4 విషయాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ కళ్యాణ్ గారిని ఈ మూవీలో గ్లామరస్గా చూపించారు. సో పవన్ కళ్యాణ్ గారిని వచ్చినప్పుడంతా ఆయన నరుక్కునే సీన్స్ కాకుండా ఆయన స్వాగ్లో ఉన్నప్పుడంతా మనం హ్యాపీగా ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని చూడొచ్చు. సెకండ్ పాయింట్ ఏంటంటే నాకు నచ్చిన విషయం, ఆయన ఏదైనా బద్రీలో కానీ కొన్ని మూవీస్లో కానీ స్వాగ్ స్టైల్లో నడుస్తారు. చాలా హెయిర్ ఇట్లా బౌన్స్ అవుతూ ఒక స్వాగ్ స్టైల్లో నడుస్తారు. ఆ ఒక గ్రూప్ను వేసుకొని సెకండ్ హాఫ్లో ఇలా స్వాగ్ స్టైల్లో అలా నడుస్తూ వస్తుంటారు. ఆ సీన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. సో అదొక సీన్ చాలా బాగుంది. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని కిడ్నాప్ చేసినప్పుడు విలన్ వచ్చి చంపే అంటాడు. అప్పుడు బ్లడ్ మార్క్స్ కనిపిస్తాయి. అందరూ ఏమనుకుంటారంటే ఆ పాప చనిపోయిందేమో అనుకుంటారు. కానీ అప్పుడు వెనకాల సేమ్ మన పవన్ కళ్యాణ్ గారి రిలేటివ్ ఎవరైతే ఉంటాడో ఆయన ఇతన్ని చంపేసి ఉంటాడు, అమ్మాయి సేఫ్గా ఉంటుంది. ఈ ట్విస్ట్ ఒకటి బాగుంటుంది. ఫోర్త్ పాయింట్ ఏంటంటే విలన్ ఇమ్రాన్ హష్మి చాలా బాగా యాప్ట్ అయ్యాడు, చాలా బాగా చేశాడు విలన్ లాగా. మళ్ళీ ఇప్పుడు మన సో ఇవన్నీ ప్లస్ పాయింట్స్ మూవీకి. సో ఇవి చూడాలనుకుంటే అంటే పవన్ కళ్యాణ్ని గ్లామరస్గా చూడాలి, ఆయన స్వాగ్ స్టైల్స్ కొన్ని ఉన్నాయి అవి చూడాలి. ఇంకొకటి ఆయన షూట్ చేస్తూ వస్తున్నప్పుడు జానీ అని కనిపిస్తుంది, అప్పుడు జనం బాగా ఎగ్జైట్ అయిపోతారు. దాని తర్వాత ఆ షూట్ చేస్తున్న కొద్దిసేపు look at my face in the mirror ఆయన మోస్ట్ ఫేమస్ సాంగ్ అక్కడ నడుస్తూ ఉంటుంది షూట్ చేసేటప్పుడు, ఆ స్టైల్ బాగుంది. సో ఖచ్చితంగా అందరూ మూవీకి వెళ్ళొచ్చు, చూడొచ్చు. ఏంటంటే పిల్లలు చూడలేరు, ఎందుకంటే చాలా అన్నీ నరుక్కోవడమే ఉంటాయి. కానీ పవన్ కళ్యాణ్ గారిని గ్లామరస్గా చూడాలి అంటే నిజంగా చాలా గ్లామరస్గా చూపించారు పవన్ కళ్యాణ్ గారిని. సో అదొకటి ప్లస్ పాయింట్. సో ఆయన స్వాగ్ స్టైల్లో ఒక సెకండ్ హాఫ్లో ఒక సీన్ ఉంటుంది, అది కూడా నడుచుకొని వస్తుంటాడు గ్రూప్తో, గ్యాంగ్స్టర్ వెనకాల గ్రూప్తో, అది బాగుంటుంది. సో కొన్ని మంచి పాయింట్స్ ఇంతే. సో అమ్మాయిని చంపినప్పుడు సో ఆ ట్విస్ట్ బాగుంటుంది. సో ఇమ్రాన్ హష్మి విలన్గా బాగా యాప్ట్ అయ్యాడు, బాగా చేశాడు. సో ఫైనల్ ఆ సాంగ్ లాస్ట్లో look at my face in the mirror అన్నప్పుడు ఆయన షూట్ చేస్తూ ఉంటాడు. సో ఈ సీన్లు బాగున్నాయి. సో ఇవి తప్పే సినిమా ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ లేదు, ఇంకా పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ డైలాగ్స్ లేవు. పవన్ కళ్యాణ్ గారు ఒక గెస్ట్ రోల్ లాగే నాకు అనిపించింది, ఎందుకంటే ఆయన కనిపించినప్పుడంతా డైలాగ్స్ ఉండవు, ఊరికే నరుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఆయన ఫస్ట్ ఒక 40 మినిట్స్ కనిపించడు. సో ఓవరాల్గా పిల్లలు ఈ మూవీ చూడలేరు. సెకండ్ ఓవరాల్గా ఈ మూవీలో స్టోరీ లేదు. థర్డ్ ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారు ఉన్న 40-50 మినిట్స్ ఒక 1 అవర్ మూవీలో 1 అవర్ ఉండరు పవన్ కళ్యాణ్ గారు, 1 అవర్ పైనే ఎక్కువ ఉండరు. నాకు గెస్ట్ రోల్ లాగా అనిపిస్తుంది. సో ఓవరాల్గా మూవీ బాగుందా బాగాలేదా అంటే పవన్ కళ్యాణ్ గారిని చూడాలి అనుకుంటే కొన్ని సీన్స్, ఒక 4 to 5 scenes బాగున్నాయి తప్పిస్తే సినిమా అంతా పవన్ కళ్యాణ్ గారు కనిపించినప్పుడంతా నరకడమే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు కనిపించినప్పుడంతా డైలాగ్స్ ఉండవు ఎక్కువ. ఆ ఎమోషనల్ సీన్ ఒకటి ఉంది కదా, అది routine scene, routine subject, only concept అంతా గన్స్. ఆయనకి ఏంటంటే కొంచెం గన్స్, ఈ కటానా ఇవన్నీ ఇష్టం కాబట్టి సో సినిమా అంతా ఇదే ఉంటుంది.
అని చెప్పడం వల్ల ఇలా స్టోరీ ఒప్పించారేమో. సినిమా అంతా గన్స్ కటానానే ఉంటుంది సార్, మీరు ఒక స్టైల్గా జపనీస్ స్టైల్ కటానా ఉంటుంది, స్టైల్ ఉంటుంది. సో ఆయనకి ఏంటంటే ఇది బాగా ఇష్టం, గన్స్ అన్న ఈ కటానా ఇవన్నీ. సో ఈ మొత్తం సినిమా అంతా ఇదే ఉంటుంది అని చెప్పి ఒప్పించారేమో, కానీ స్టోరీ అయితే లేదు. ఇంకొకటి ఏంటంటే ఫోకస్ పవన్ కళ్యాణ్ గారికి మిస్ అయింది మూవీలో. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో బిజీ ఉండటం వల్ల ఇక్కడ ఎమోషన్స్ కానీ ఏమన్నా పండించలేకపోతున్నారు. కొన్ని సీన్స్లో ఆయన అలసట తెలిసిపోతుంది. సో ఫైనల్గా మూవీ బాగుందా బాగాలేదా అంటే నేను చెప్పను. ఎందుకంటే being a Pawan Kalyan fan ఎప్పుడు నేను బాగాలేదు అని చెప్పను. నేనేం చెప్తానంటే ఆయన ఇంత బిజీ లైఫ్లో కూడా ఆయన ఎఫర్ట్స్ తీసుకున్నాడు కదా, దానికి హ్యాట్స్ ఆఫ్. కొన్ని చోట్ల నాకు ఆయన శ్రమ అంటే అలసట కనిపిస్తుంది. అంటే మేబీ అయినా కూడా ఆయన డెడికేటెడ్గా ఆయన చేయటంలో నేను ఈ ప్రాజెక్ట్ చేస్తే 10 మంది బతుకుతారు అని ఒక మంచి ఉద్దేశంతో ఈ మూవీ చేశాడు. సో అంటే ఆయన ఆ గొప్ప గుణానికి హ్యాట్స్ ఆఫ్. సో ఆయన మూవీ చేస్తే ఒక వారం రోజులు 10 రోజులు ఆయన మూవీ చేసినంతసేపు, ఆ మూవీ ఉన్నంతసేపు కొన్ని లక్షల కుటుంబాలు అయితే బిందాస్గా బతికేస్తాయి. నేను బయట చూసా, OG మూవీ అని బ్యాండ్ ఒక్కొక్కటి 100 రూపీస్ అమ్ముతున్నాడు. చూశాను, అబ్బా అంటే పవన్ కళ్యాణ్ గారు మూవీ చేస్తే ఎంతమందికి అది జీవనోపాధి అవుతుంది. దాన్ని నేను చంపుకోదలుచుకోలేదు. బట్ ప్లస్లు మైనస్ మూవీస్ గురించి చెప్పాను నేను. సో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వెళ్ళొచ్చు, అక్కడక్కడ పవన్ కళ్యాణ్ గారి స్వాగ్ బాగుంటుంది. సో ఆయన లాస్ట్లో జానీ సీన్, జానీ సాంగ్ ఉన్నది బాగుంటుంది. సో ఇంకొకటి గ్లామరస్గా పవన్ కళ్యాణ్ గారిని చూపించారు. ఏమంటే స్టోరీ లేదు ఆయనకి, స్టోరీ లేదు ప్లస్ ఫోకస్ మిస్ అయింది. సో ఆయన డేట్స్ క్లాష్ అవ్వటం, రాజకీయాల్లో బిజీ ఉండటం వల్ల ఆయన అక్కడక్కడ గెస్ట్ రోల్ లాగా తీసుకొని ఆయన వచ్చాడు వెళ్ళిపోయాడు, వచ్చాడు వెళ్ళిపోయినాడు లాగా ఉంటుంది. కానీ ఓవరాల్గా మూవీ చూడాలనుకున్న వాళ్ళు చూడండి. బట్ నాకైతే చాలా విషయాల్లో డిసప్పాయింట్ అనిపించింది. So this is what I can say. But ఏంటంటే నేను తెలుసుకున్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని అన్ని విధాలుగా ఆయన్ని యూజ్ చేసేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారిని హిట్ సినిమా ఫ్యూచర్లో ఇస్తాడా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్గానే ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టండి, పవన్ కళ్యాణ్ గారిని డీగ్రేడ్ చేయండి, పట్టు ఇన్ని కోట్లు తీసుకో అని అపోజిషన్ పార్టీ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని సినిమాలో చెత్తగా చూపించండి, పట్టు డబ్బు. పవన్ కళ్యాణ్ గారిని మంచిగా చూపించండి, పట్టు డబ్బు. పవన్ కళ్యాణ్ గారిని హిట్ చేయండి, తీసుకో డబ్బు. పవన్ కళ్యాణ్ గారి మూవీకి మంచి review ఇవ్వండి, ఇదిగో తీసుకోండి డబ్బు. పవన్ కళ్యాణ్ గారి మూవీకి బ్యాడ్ review ఇవ్వండి, ఇదిగో తీసుకోండి డబ్బు. అంటే పవన్ కళ్యాణ్ గారి ఒక జీవితంతో పెద్ద వ్యాపారం, రాజకీయం అన్నీ నడిపించేస్తున్నారు. ఇలాగా పవన్ కళ్యాణ్ గారు హిట్ మూవీ ఇస్తారా లేదా అనేది ఒక డైలమానే ఫ్యూచర్లో. పవన్ కళ్యాణ్ గారు డెడికేషన్ సినిమా వైపు ఉందా లేదా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కే. పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ సినిమాకి పెట్టి మంచి డెడికేటెడ్గా ఒక మూవీ ఇవ్వగలరా అనేది కూడా క్వశ్చన్ మార్కే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చేయాలన్నా దాన్ని చేయనివ్వరు, చేయనివ్వని శక్తులు ఈరోజు చాలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు మంచి చేయాలన్నా శక్తులు అడ్డుకునే శక్తులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు చెడు చేయరు ఎప్పటికీ. కానీ సమాజం ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకొని రెండు విధాలుగా సంపాదించేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి మూవీకి మ్యూజిక్ సరిగ్గా కొట్టొద్దు, తీసుకో, ఎంత ఇచ్చారు అక్కడ 2 కోట్ల, ఇదో 5 కోట్లు తీసుకో. పవన్ కళ్యాణ్ గారిని తిట్టు, తీసుకో డబ్బు. పవన్ కళ్యాణ్ గారిని పొగుడు, తీసుకో డబ్బు. పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి review బ్యాడ్గా ఇవ్వు, తీసుకో డబ్బు. పవన్ కళ్యాణ్ గారి గురించి సినిమా గురించి review మంచిగా ఇవ్వు, తీసుకో డబ్బు. పవన్ కళ్యాణ్ గారి సినిమా బాగాలేకపోయినా మొత్తం హైప్ ఇచ్చేసే, తీసుకో డబ్బు. పవన్ కళ్యాణ్ గారి సినిమా బాగాలేదని చెప్పు, తీసుకో డబ్బు. 3 పాయింట్స్ నాకు ఫ్యూచర్లో ఏమనిపిస్తుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన రాజకీయాల్లో ఉండటం వల్ల ఇక్కడ ఏకాగ్రతగా ఆ ప్యాషనేటెడ్గా సినిమా చేయగలరా అనేది క్వశ్చన్ మార్కే. పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దున ఒక మంచి సినిమా చేసినా కూడా దాన్ని డబ్బు ఇచ్చో అపోజిషన్ పార్టీనో ఇంకొకటో ఇంకొకటో ఆయనతో డైరెక్టర్లకి డబ్బు ఇచ్చి కొనేసో, మ్యూజిక్ డైరెక్టర్లకి డబ్బు ఇచ్చి కొనేసో ఆయనతో మంచి సినిమా చేయనివ్వగలరా అనేది కూడా డౌటే. సో ఇలా ఫ్యూచర్లో మనం పవన్ కళ్యాణ్ గారి నుంచి ఒక డెడికేటెడ్, ప్యాషనేటెడ్, ఎందుకంటే ఏకాగ్రత అక్కడ ఉంది. ఏకాగ్రత రాజకీయాల్లో ఎక్కువ వైపు ఉండిపోవడం వల్ల ఇక్కడ ఏకాగ్రతగా ఉండి ఇక్కడ ఫోకస్ పెట్టి ప్యాషనేటెడ్గా ఒక మూవీ చేయగలడా అంటే క్వశ్చన్ మార్కే.
ఒకవేళ మంచి స్టోరీ తీసుకొని వచ్చిన ఎవరినన్నా డైరెక్టర్లకి అపోజిషన్ వాళ్ళు ఎవరో ఎవరెవరో డబ్బులు ఇచ్చి సరిగ్గా చేయనివ్వద్దు అని చెప్పిన హిట్ ఇస్తాడా ఇవ్వడా? ఫైనల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫ్యూచర్లో హిట్ మూవీ వస్తుందా రాదా అనేది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే దాన్ని వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చి దాన్ని ఆపిచ్చేయచ్చు, లేదంటే డబ్బులు ఇచ్చి మంచిగా చేయొద్దు అని చెప్పొచ్చు. 100 కోట్లు కాదు ఎన్ని కోట్లన్నా ఇచ్చేయగలరు. సెకండ్ పాయింట్, అంత బిజీ స్కెడ్యూల్లో రాజకీయాలు నడిపిస్తూ ఇక్కడ ఫోకస్ పెట్టగలరా, మూవీలో ఫోకస్ పెట్టగలరా అంటే అది కూడా క్వశ్చన్ మార్కే. సో ఇవన్నీ చూస్తే ఫ్యూచర్లో ఒక బెస్ట్, ఒక ఖుషి లాంటి, గబ్బర్ సింగ్ లాంటి మూవీ మళ్ళీ రాగలదా అనేది ఫ్యూచర్లో ఒక క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోతుంది. సో this is what cinema గురించి, పవన్ కళ్యాణ్ గారి జీవితం గురించి, పవన్ కళ్యాణ్ గారి అభిమాని లాగా నేనేం చెప్పదలుచుకున్నానో హార్ట్ఫుల్గా ఇవన్నీ చెప్పాను. దీన్ని బట్టి మీరు నిజంగా అభిమాని అయితే వెళ్ళండి. ఖచ్చితంగా వెళ్తే ఏంటంటే 4 కుటుంబాలు బాగుపడతాయి దానివల్ల. సో వెళ్ళకపోయినా అది మీ ఇష్టం. సో నాకైతే మూవీ అంత సాటిస్ఫైడ్గా అనిపించలేదు as a genuine Pawan Kalyan fan. But I don't say don't go, వెళ్ళండి. ఎందుకంటే దాని వెనకాల ఎన్నో శ్రమ, ఎంతో స్ట్రగుల్, ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది భవిష్యత్తులు ఉంటాయి. మంచిగా చేసినా భవిష్యత్తులు ఉన్నాయి, చెడుగా చేసినా ఆయన గురించి భవిష్యత్తులు ఉన్నాయి. కాబట్టి నాకైతే not satisfied, but it's up to you. వెళ్ళండి, చూడండి. బట్ చిన్నపిల్లలు మేబీ చూడలేకపోవచ్చు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతసేపు నరకడం తప్ప ఏముండదు. సో బట్ ఓకే, కొన్ని సీన్స్ నాకు బాగా నచ్చాయి, బట్ I'm not satisfied.